ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యాకోబు ఒకటి ఇరవై రెండు. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి. మనము ఎలా ఉండాలో అనేది ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. వాక్య ప్రకారము ప్రవర్తించేవారుగా మనము ఉండాలి. ఎందుకు అనంటే వాక్యము దైవస్వరూపం. దేవుడు తన చిత్తాన్ని తన వాక్కు ద్వారా మనకు తెలియచేశారు. ఒకప్పుడు దేవుని వాక్కును మనము విననొల్లని వారమై అవిధేయులమై దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదాన్ని కోల్పోయాం. అయినప్పటికీ కనికర సంపన్నుడైన మన దేవుడు మనల్ని ప్రేమించి మరలా తన వాక్కును మన మధ్యలో ఉంచి మనము ఎలా ఉంటే మరలా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చగలము, అలాగే పోయిన ఆశీర్వాదాలు పొందుకొనగలము అనేది మనకు తెలియచేస్తూ ఉన్నారు. సహజంగా మానవ స్వభావం అండి, చెప్పడానికి ఇష్టపడుతుంది, చేయడానికి అస్సలు మనకు నచ్చదు. కానీ అలా కాకుండా క్రైస్తవులుగా క్రీస్తు మనకు నేర్పించిన మూల పాఠం ఆయన అనుసరిస్తూ చెప్తూ వచ్చినది కూడా అదే. ఆయన ఎప్పుడు కూడా ఏదైతే చెప్తూ వచ్చారో అదే చేసేవారు. మనకు కూడా అదే తెలియచేస్తూ ఉన్నారు ఈ ఉదయకాలమున. మనము దేవుని చేత దీవించబడాలి అనంటే తప్పనిసరిగా మనము ఏ వాక్యమునైతే వింటూ ఉన్నామో ఆ వాక్య ప్రకారము మనము ప్రవర్తించే వారముగా మనము ఉండాలి. లేనట్లయితేనంటండి ఎవరో వచ్చి మనల్ని మోసపరచడం కాదు, మనలను మనమే మోసపుచ్చుకుంటూ ఉన్నాం. సహజంగా చూస్తూ ఉన్నాం ఈ లోకంలో ఒకరికొకరు ఎలా మోసాలు చేసుకుంటూ ఉన్నారో, ఒకరి మీద మరొకరు ఏ విధంగా ఆధిపత్యం సంపాదించుకోవటానికి అణగద్రొక్కడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఇవన్నీ కూడా కనపడుతూనే ఉన్నాయి. కానీ ప్రభు తెలియచేస్తూ ఉన్నారు కదా, మన జీవితాల్లో మనము నిత్యము కూడానండి అలా మనల్ని మోసం చేసుకోవద్దు, ఇతరులను కూడా మనము మోసము చేయవద్దు. రోమాపత్రిక రెండు పదమూడులో అంటూ ఉన్నారు కదా, ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు, కానీ ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులు. అంటే వాక్య ప్రకారముగా మనము ఎప్పుడైతే ప్రవర్తిస్తామో అప్పుడు పోగొట్టుకున్న నీతిని మనము సంపాదించుకుంటాం.
మనం పోగొట్టుకున్న మహిమను మరల మనము దేవుని యొద్ద నుండి పొందుకుంటాం. అందుకని ఈ ఉదయకాలమున మనందరము కూడా వాక్య ప్రకారము ప్రవర్తించే వారముగా మనముందాం. ధర్మశాస్త్రమును వినేవారుగా కాకుండా ప్రవర్తించేవారుగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మన జీవితాలు దేవుని చేత దీవించబడతాయి. మనము నీతిమంతులుగా ఎంచబడతాం. లూకా సువార్త ఆరవ అధ్యాయము నలభై ఆరు నుండి నలభై ఎనిమిది వచనాలు చూసినట్లయితే, ఎవరైతే ఇక్కడ అంటూ ఉన్నారు కదా, నేను చెప్పు మాటల ప్రకారము మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును ఎవని పోలియుండునో మీకు తెలియజేతును అని చెప్పి అక్కడ బండ మీద కట్టిన ఇంటిని ఆ వ్యక్తి పోలి ఉంటారు. అంటే మనము స్థిరులుగా ఉంటాం. దేవుని యొద్దకు వచ్చి పై పై పెదవులతో చేసే ప్రార్థనలు కాదు కానీ ప్రభు మాటలు విని వాటి ప్రకారము మనము చేసేవారముగా ఉండాలి. అప్పుడు మన జీవితాలు దేవుని సన్నిధిలో స్థిరముగా నిలబడుతూ ఉంటాయి. అందుకని ఉదయకాలమున గుర్తు చేసుకుందాం, దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఉన్న మనము మనల్ని ఎక్కడా కూడా మోసము చేసుకోవద్దు. అంతేకాదు, మనము నీతిమంతులుగా దేవుని చేత తీర్చిదిద్దబడ్డాం. దేవుని యొక్క వాక్య ప్రకారము ఎవరైతే జరిగిస్తూ ఉంటారో వారి జీవితాలు బండ మీద కట్టిన ఇంటిని పోలి ఉంటాయి. అందుకని ఈ ఉదయకాలమున అటువంటి కృప మనకు, మన కుటుంబాలకు మన దేవుడు అనుగ్రహించి నిత్యము కూడా మనల్ని నడిపించునుగాక. ఆమేన్.